అడ్డెడ్డెడ్డే పెద్ద చిక్కు చిబడిందబ్బా. Mainstream media versus social media, అదే యూట్యూబ్లు, ఫేస్బుక్లు, లేకంటే వాట్సాప్లు, individual recording messages, phone call, recorded phone calls చాలా చిక్కు పడింది ఈ మధ్యకాలంలో. సమాజంలో చాలా ప్రాబ్లమ్స్కి, కొన్ని ప్రశ్నలకి కొన్ని సమాధానాలు, అసలుకి ఏ విషయము కొలిక్కి రాకుండా కూడా సాగదీయడంలో ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. సమాజంలో కమ్యూనికేషన్ ఎక్కువైపోయి, కంటెంట్ ఎక్కువైపోయి, ఎవడికి వాడు ఏం చేయాలో తోచక, దిక్కు దోచక ఎవడి డప్పు వాడు కొట్టేసుకుంటున్నాడు. అసలు ఫస్ట్ నాకు జాతకాలంటే అసలు నమ్మకం లేదు. దాన్ని బిజినెస్గా మార్చింది ఎవరు? మీకోసం venu swamy అనేవాడిని తీసుకొచ్చింది ఎవరు? వానితో బిజినెస్ చేసింది ఎవరు? తర్వాత వాడు తొండ ముదిరి ఊసర వెళ్ళయ్యాడు. వాడు నా మాటలు నేర్చిన స్వామిగారు వాడు కాస్త యూట్యూబుల్లో పెట్టరేగిపోయి చెలరేగిపోయి మీలాంటి వాళ్ళు ఇస్తే వాడు ఒక సొంత ఛానల్ పెట్టుకొని వాడు ఏదో చేసుకున్నాడు. కానీ శోభిత ధూళిపాల naga chaitanya అనే దాని మీద అతను ఏమి అసభ్యకరమైన కామెంట్లు అయితే చేయలేదు. వాడు వాళ్ళిద్దరూ ఫట్టు అన్నాడు అంతే. నేను దాంట్లో ఏ విధమైన వాళ్ళిద్దరి బెడ్రూమ్లోకి వెళ్ళి కెమెరా పెట్టి చూడలేదు, లేకంటే వాడి నిశ్చితార్థానికి వెళ్ళి కెమెరా పెట్టి వాడిని ఇంటర్వ్యూ చేయలేదు. కానీ వాడు ఏదో ఎక్స్టెన్షన్, నేను ఇంతకుముందు సమంత కూడా ఫట్ అని చెప్పినాను, ఇది కూడా ఫట్ అని. అసలు ఈడు అదే ఈడో వేదాంతి, ఆడు సిద్ధాంతి, వాడు వీడి మీద పడ్డాం, వీడి మీద కేసులు పెట్టాం. ఏమన్నాడని వేణుస్వామి వాడెవడో స్వామి వాడి మీద ఏమన్నాడని వాడి మీద కేసులు పెడుతున్నారు. ఆన్ని ఇన్ని రోజులు నేను ఎప్పుడు కానీ వాడిని వీడియో వస్తేనే చూడండి. ఫస్ట్ వాడి హెయిర్ స్టైలు నచ్చదు, వాడి అద్దాలు, వాడు వేష భాష ధారణ అన్నీ కమర్షియల్గానే ఉంటాయి. వాడేమో మెడలో ఏదో రుద్రాక్ష అనుకుంటాడు, అది వేసుకుంటాడు. తర్వాత అద్దాలేమో ఏదో ఫారిన్ కంట్రీ పెడతాడు, వాడు ఏదో సొక్కా వేసుకుంటాడు. I don't know. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ జాతకాలు, ఆ మంత్రాలు అవి అస్సలు నచ్చవు. ఎందుకంటే ఉచ్చరించే వాడికి కూడా తెలియదు వాడు ఏం ఉచ్చరిస్తున్నాడో, దాని అర్థం ఏంటో తెలియని విషయాలలో నేను ఏలు పెట్టను. నాకు అంత నేను చదువుకోలేదు కాబట్టి నాకు వాటి మీద నమ్మకం లేదు. పాటలు ఏదన్నా నాకు తెలిసిన పదాలు పదజాలంలో నాకు అర్థమయ్యేది ఉంటే, ఏదన్నా ఉంటే దాన్ని నేను బాగా ఆనందిస్తాను, అనుభవిస్తాను, అంతేగాని మొత్తానికి అది నా సబ్జెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాని వీడియో అయితే చూడను, venu swamy గారి వీడియో అయితే నేను చూడను. కానీ వాడి మీద కేసు పెట్టి డిబేట్లు పెట్టేంత ఏమొచ్చిందిరా మీకు? ఇప్పుడు వాడు ఇప్పుడు మీకు శత్రువు అయిపోయాడు, పాముకు పాలు పోశారు కదరా మీరు. ఇప్పుడు వాడు మిమ్మల్ని ఆడేం లేదబ్బా, నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని ఘంటాపథంగా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డితో కొన్ని వీడియోలు అంటే is for Jaganmohan Reddy అని అనుకుంటాను నేను. చాలా జస్ట్ 2-3 చిన్న చిన్న ఏదో చిన్న రీల్స్లోనో ఏదో చూశాను, అంతేగాని I never watch his video, but I don't like his face at all.